హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavlogs. ఈరోజు ఈజీగా ఇన్స్టెంట్గా ఒక 2 rice recipes చూపిస్తానండి, చాలా బాగుంటాయి. ఫస్ట్ వచ్చేసేసి బిస్బిల్లాబాద్, సెకండ్ వచ్చేసేసి rasam rice అనమాట. మనకి స్పెషల్గా ఏమైనా తినాలనిపిస్తే చాలా స్పెషల్ రెసిపీస్ అనమాట ఇవి మాత్రము. ఇక్కడ కర్ణాటకలో బిస్బిల్లాబాత్ అంటే చాలా ఫేమస్ అనమాట. ప్రతి హోటల్లో కంపల్సరీ bisibelebath అనేది సర్వ్ చేస్తూ ఉంటారు. చాలా సింపుల్గా ఇంట్లో ఉన్న వెజిటేబుల్తో ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు bisibelebath అనేది. దీనికోసం నేను ముందుగా ఒక కప్ వచ్చేసేసి నార్మల్ బియ్యం తీసుకున్నాను. అలాగే ఒక హాఫ్ కప్ వచ్చేసేసి కందిపప్పు తీసుకున్నాను అనమాట. ఈ పప్పు అంతా ముందుగా క్లీన్ చేసి పెట్టేసేసుకొని వెజిటేబుల్స్ అవి కట్ చేసుకొని మిగిలిన ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నేను బియ్యము అండ్ కందిపప్పు ఒక గిన్నెలోకి తీసుకొని అందులోనే క్లీన్ చేసేసి పక్కకు పెట్టేసేసుకుంటున్నాను. ఎక్కువసేపు ఏం పెట్టుకోని అవసరం లేదండి, కావాలనుకుంటే ఇన్స్టెంట్గా అట్లానే కడిగేసి కుక్కర్లో వేసి పెట్టేసుకోవచ్చు. ఇక్కడ నేను వెజిటేబుల్స్ కట్ చేసే అంతసేపు నేను ఇక్కడ క్లీన్ చేసేసి పక్కకు పెట్టుకున్నాను అనమాట బియ్యం అనేది. ఇక్కడ వెజిటేబుల్స్ కూడా మనం ఇంట్లో ఏవి అవైలబుల్గా ఉంటాయో ఆ వెజిటేబుల్స్ అనేది యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను వచ్చేసేసి ఆలు, క్యారెట్, బీన్స్, క్యాప్సికము ఇవి యాడ్ చేస్తున్నాను. ముందుగానే కందిపప్పు అండ్ బియ్యం క్లీన్గా కడిగేసేసి వాటర్ వేసుకొని నానబెట్టేసేసుకోవాలి. ఇక్కడ నేను వెజిటేబుల్స్ కట్ చేసిన తర్వాత చూపిస్తున్నాను అండి. మళ్ళీ ఇక్కడ నేను క్యారెట్, పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా బఠానీ, ఆలు, బీన్స్, కొద్దిగా చింతపులుసు తీసుకుంటున్నానంటే కుక్కర్లోకి. ముందుగా కుక్కర్లో పెట్టేసేస్తున్నాను అనమాట. ఈ ప్రాసెస్ అంతా కుక్కర్లోనే చేసేస్తున్నాం మనము. కుక్కర్లో ఒక 2 or 3 whistles రానిస్తే ఈజీగా అయిపోతుందన్నమాట. ఇక్కడ ఆల్రెడీ మనకి బియ్యం అనేది నానిపోయి ఉంటాయి. బియ్యము అండ్ కందిపప్పు అనేది కొద్దిగా నానుంటుంది. ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకొని కుక్కర్లోకి నెక్స్ట్ వచ్చేసి వాటర్ యాడ్ చేస్తున్నాను. వాటర్ వచ్చేసేసి ఒక 4 to 5 cups వరకు యాడ్ చేయాల్సి ఉంటుంది. కొంచెం bisibelebath అనేది వాటరీగా ఉంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. అందుకని నేను ఇక్కడ ఒక 5 కప్స్ వరకు వాటర్ యాడ్ చేసేసుకున్నాను. మనకి ఈ రెండు రెసిపీస్ కూడా 10 to 15 minutes లోపే రెడీ అయిపోతాయి, ఎక్కువ టైం అయితే పట్టదండి. ఇక్కడ నేను వాటర్ యాడ్ చేసిన తర్వాత కుక్కర్లోకి వెజిటేబుల్స్ యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నేను క్యారెట్, ఆలు, అలాగే బీన్స్, పచ్చిమిర్చి ఇవి యాడ్ చేసుకుంటున్నాను. బఠానీ కూడా, ఎందుకంటే ఇవి ఉడకడానికి కొంచెం టైం పడుతుంది కదా, అందుకని కుక్కర్లోనే డైరెక్ట్ యాడ్ చేసేసుకొని కొద్దిగా కల్లుప్పు యాడ్ చేసుకుంటున్నాను అనమాట. కల్లుప్పు యాడ్ చేసేసుకొని చింతపులుసు అండ్ కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసేసుకొని మూత పెట్టేసేసుకుంటున్నాను. చింతపులుసు అనేది మనం తీసుకున్న క్వాంటిటీలో ఒక హాఫ్ పర్సంటేజ్ అనేది ఇందులోకి యాడ్ చేసేసుకుంటున్నాను. ఎందుకంటే మనకి రైస్ తోటి ఈ వెజిటేబుల్స్ అన్నీ ఉడుకుతా ఫ్లేవర్ అనేది చాలా బాగా అనిపిస్తుందండి. మాకు కావాలనుకుంటే విడిగా కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ రైస్తో పాటు ఉడికితేనే బాగుంటుంది అనమాట ఫ్లేవర్ అనేది. ఇక్కడ నేను వచ్చేసేసి ఒక 3 విజిల్స్ పెట్టుకున్నానండి. 3 విజిల్స్ పెట్టుకుంటే ఏంటంటే మనకి ఎమ్మటే అంటే కొంచెం ఆవిరి అనేది ఈజీగా తీసేసుకోవచ్చు. ఇంకా నేను 3 విజిల్స్ వచ్చి నాకు తర్వాత పక్కకు పెట్టేసేసి కుక్కర్ని నెక్స్ట్ తాలింపు పెట్టుకుంటున్నాను. తాలింపులోకి ఆనియను, క్యాప్సికము, టమోటా, కొద్దిగా కరివేపాకు తీసుకున్నాను అనమాట. ఆల్రెడీ రైస్లోకి పచ్చిమిర్చి యాడ్ చేశాను కాబట్టి ఇక్కడేమీ యాడ్ చేయట్లేదు. నెక్స్ట్ వచ్చేసేసి బిస్బిల్లా బాత్ మసాలా ఒక 10 రూపీస్ ప్యాకెట్ ఉంటుంది కదా ఇన్స్టెంట్ది, అది తీసుకున్నాను. ఇక్కడ మనం ఇన్స్టెంట్గా తీసుకున్నాం కాబట్టి మసాలా అనేది రైస్లోకి యాడ్ చేయలేదు. ఒకవేళ ఇంట్లో మనం మసాలా ప్రిపేర్ చేసుకునే పని అయితే రైస్లోకి మసాలా అనేది కొద్దిగా కుక్కర్లో అనేది యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసేసుకొని కొద్దిగా ఆయిల్ తీసుకున్నాను. అందులోకి కొద్దిగా జీలకర్ర అండ్ ఆవాలు యాడ్ చేసుకొని నెక్స్ట్ ఆనియన్స్, కొద్దిగా కరివేపాకు యాడ్ చేశాను. ఇవి కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత కొంచెం కచ్చా పచ్చాగా నూరిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేసుకోవాలండి. అప్పటికప్పుడు నూరింది యాడ్ చేసుకుంటే ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందన్నమాట. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు అనేది యాడ్ చేసుకున్నాను. కొంచెం ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి క్యాప్సికమ్ యాడ్ చేస్తున్నాను అండి. తాలింపులోకి మనం క్యాప్సికమ్ రైస్లోకి యాడ్ చేస్తే ఏంటంటే క్యాప్సికమ్ అనేది తొందరగా మగ్గిపోతుంది కాబట్టి మెత్తగా అయిపోతుంది అనమాట. ఈ విధంగా తాలింపులో యాడ్ చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది. కొంతమంది ఏంటంటే వెజిటేబుల్స్ సపరేట్గా ఉడకబెట్టి మళ్ళీ రైస్ అనేది సపరేట్గా ఉడకబెట్టి యాడ్ చేస్తూ ఉంటారు బిస్బిల్లాబాత్. అలా కంటే ఇలా మొత్తం వెజిటేబుల్స్ కలిపి మగ్గించుకొని సపరేట్గా తాలింపు పెట్టి యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. రైస్తో పాటు వెజిటేబుల్స్ కూడా మగ్గుతాయి కాబట్టి ఆ ఫ్లేవర్, ఆ టేస్ట్ అనేది బాగా తెలుస్తుంది మనకి. క్యాప్సికమ్ అనేది కొంచెం బాగా ఫ్రై కావాలి, పచ్చివాసన పోయేంత వరకు ఒక 2 మినిట్స్ నాన్ స్టాప్గా ఫ్రై చేసుకున్న తర్వాత టమోటా పీసెస్ అనేది యాడ్ చేసుకోవాలి. ఈ టమోటా అనేది మొత్తం మెత్తబడాలండి. టమోటా కొంచెం మెత్తగా గుజ్జు గుజ్జుగా అయ్యేంత వరకు మగ్గించుకోవాలన్నమాట. కావాలనుకుంటే కొద్దిగా సాల్ట్ కానీ కల్లుప్పు కానీ వేసుకుంటే మనకి ఈజీగా మగ్గిపోతుంది. ఇంకా టమోటా ఇక్కడ నేను మొత్తం టమోటా అంతా బాగా కలిసేలాగా కలిపేసేసుకొని మూత పెట్టేసేసుకొని ఒక 5 to 6 minutes అలా మగ్గిచ్చేసేసుకున్నాను. మనకి ఆ విజిల్ తీసేలోపు మనకి ఈ గ్రేవీ ఇది కూడా రెడీ అయిపోతుంది. లేదా కుక్కర్ ఒక వైపు పెట్టేసేసుకొని ఇంకొక వైపు వచ్చేసేసి ఈ విధంగా మసాలా ప్రిపేర్ చేసేసుకున్నా కానీ చకచక అయిపోతుంది అనమాట మనకి. ఇక్కడ టమోటా అనేది నాకు మెత్తగా స్మాష్ లాగా అయిపోయిందండి, మగ్గిపోయిందనమాట మసాలా అనేది నాకు. నెక్స్ట్ వచ్చేసేసి bisibelebath మసాలా ఇన్స్టెంట్ తీసుకున్నాం కదా, ఆ మసాలా అనేది ఈ తాలింపులో యాడ్ చేసుకోవాలన్నమాట. ఒకవేళ మళ్ళీ ఒకసారి చెప్తున్నాను అండి, ఇంట్లో మసాలా ప్రిపేర్ చేసుకుంటే ఏంటంటే కొద్దిగా తాలింపులో యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది, అలాగే కొద్దిగా రైస్లో యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఇక్కడ నేను కొద్దిగా తాలింపులో యాడ్ చేసేసుకున్నాను. ఒక ప్యాకెట్ మొత్తం 10 రూపీస్ ప్యాకెట్, ఒక ప్యాకెట్ మొత్తం యాడ్ చేసుకున్నానండి. బియ్యం వచ్చేసి ఒక పావు కేజీ తీసుకున్నాను అనమాట. ఒక 250 గ్రామ్స్ to 300 grams మధ్యలో ఉంటాయి బియ్యము. వాటికి వచ్చేసేసి నేను ఒక 10 రూపీస్ ప్యాకెట్ యూజ్ చేశాను అనమాట. మసాలా యాడ్ చేసి మొత్తం కలిసేలా కలుపుకున్న తర్వాత ముందుగా మనం చింతపులుసు తీసి పెట్టుకున్నాం కదా, ఒక హాఫ్ క్వాంటిటీ రైస్లో వేసుకున్నాం కదా, మిగిలిన హాఫ్ క్వాంటిటీ ఈ తాలింపులో వేసేసుకోవాలన్నమాట. చింతపులుసు అనేది వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసేసుకోవాలి. ఒక 2 మినిట్స్ మసాలా చింతపులుసులో మగ్గిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నేను ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ అనేది యాడ్ చేసుకున్నానండి. వాటర్ యాడ్ చేసేసుకొని ఇది కొంచెం మరిగే టైంలో మనం రైస్ అనేది దీంట్లోకి యాడ్ చేసినా పర్లేదు, ఈ తాలింపు అనేది రైస్లోకి యాడ్ చేసినా పర్లేదు అనమాట. నేను ఇక్కడ విజిల్ తీసేసుకుంటున్నానండి, కొంచెం ఆవిరది ఉందనమాట. కొంచెం ముందర విజిల్ కదిలిచ్చేసేసుకొని మూత తీసేసుకున్నాను. మనకి రైస్ అనేది చాలా పర్ఫెక్ట్గా ఉంది. మనకి ఇంకొంచెం వాటరీగా కావాలనుకుంటే కొద్దిగా ఇందులోకి వాటర్ కూడా యాడ్ చేసేసుకోవచ్చు. ఇక్కడ నాకు తాలింపు కూడా ఉడుకుతుందండి. నెక్స్ట్ దీన్ని ముందుగా ఉడికించుకున్నాం కదా కుక్కర్లో, ఆ రైస్లోకి మొత్తం యాడ్ చేసేసుకొని బాగా కలిసేలాగా కలిపేసేసుకోవాలన్నమాట. ఒకవేళ మనకి వాటర్ క్వాంటిటీ ఇంకొద్దిగా కావాలి అనుకుంటే కొద్దిగా మరిగించుకున్న వాటర్ని ఈ రైస్లోకి యాడ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను తాలింపు అండ్ రైస్ మొత్తం బాగా కలిసేలాగా కలిపేసేసుకుంటున్నాను. ఎంత బాగా కలవాలంటే మనకి అడుగున కుక్కర్లో ఉడకబెట్టినప్పుడు తాలింపు యాడ్ చేస్తే ఏంటంటే అప్పుడప్పుడు అడుగున రైస్ అట్లానే ఉండిపోతుంది అనమాట. అలా ఉండకుండా మొత్తం అడుగున రైస్తో సహా ఈ తాలింపు అనేది మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ వచ్చేసేసి లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర, మెయిన్ ఇంపార్టెంట్ నెయ్యి అండి. నెయ్యి అనేది కంపల్సరీ లాస్ట్లో అనేది యాడ్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఇక్కడ నేను కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసేసుకొని ఒక 3 or 4 table spoons వరకు ఉంటుంది నెయ్యి. నెయ్యి అనేది యాడ్ చేసేసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలిపేసేస్తున్నాను. లాస్ట్లో కంపల్సరీ నెయ్యి అనేది యాడ్ చేయాల్సి ఉంటుంది. టేస్ట్ అప్పుడే మనకు ఆ టేస్ట్, ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగా తెలుస్తుంది అనమాట నెయ్యి యాడ్ చేయడం వల్ల. నెయ్యి అంతా బాగా, నెయ్యి అండ్ కొత్తిమీర అంతా బాగా కలిసేలాగా ఒకసారి మళ్ళీ ఒకసారి కలిపేసేసుకుంటున్నాను. ఇక్కడ నేను కొంచెం మీడియం థిక్నెస్తో చేశాను అనమాట. కొద్దిగా వాటర్ వాటర్గా కావాలనుకున్నా కానీ కొంచెం హాట్ వాటర్ మరిగించుకొని రైస్లోకి యాడ్ చేసేసుకుంటే సరిపోతుందన్నమాట. మనకి రెడీ అయిపోయిందండి ఇక్కడ బిసిబిల్లాబాత్ అనేది. బిసి బిసిగా bisibelebath రెడీ అయింది కదా, ఇంకా సర్వ్ చేసేసుకొని తినేసేయడమే అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది bisibelebath అనేది. ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా తక్కువ టైంలో మనం ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. పిల్లల లంచ్ బాక్స్కైనా సరే, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా సరే, ఈవినింగ్ టైంలో వేడి వేడిగా తినాలనుకున్నా కానీ చాలా బాగా ఇన్స్టెంట్గా ఉంటుంది. మనకు గొంతుకు కూడా తినేటప్పుడు చాలా రిలీఫ్గా చాలా బాగా అనిపిస్తుంది అనమాట వేడి వేడిగా. ఇక్కడ రెడీ అయిపోయింది. నెక్స్ట్ దీని కాంబినేషన్గా ఎక్కువగా ఏంటంటే బూందీ తీసుకుంటూ ఉంటారనమాట. మనం హోటల్కి వెళ్ళినా కానీ bisibelebath ఆర్డర్ చేస్తే దానికి సైడ్ డిష్గా కాంబినేషన్గా మనకు బూందీ అనేది సర్వ్ చేస్తారు. ఈ వేడివేడి బిసిబిల్లాబాత్లో కొద్దిగా లైట్గా బూందీ వేసుకొని తింటే ఉంటుంది, ఆహా అనిపించేలా ఉంటుంది. మెయిన్ ఈ చలికాలంలో ఇలాంటి వాటరీ వాటరీగా ఉండే రెసిపీస్ తింటే మనకు డైజెషన్ కూడా చాలా బాగా అవుతుంది. మనం తింటా ఉంటే తినబుద్ధి అవుతూ ఉంటుంది అనమాట, చాలా బాగా అనిపిస్తుంది. అంతేకాకుండా లంచ్ బాక్స్కి మనం పెట్టాలనుకుంటే ఇంకొద్దిగా వాటరీగా ఉండాలండి, ఇంత థిక్నెస్గా ఉండకూడదు అనమాట. కొంచెం చల్లారినాక ఇది థిక్కుగా అవుతుంది రైస్ అనేది, అందుకని చెప్పేసి ఇంకొంచెం వాటరీగా చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ రెసిపీ వచ్చేసేసి rasam rice అనమాట. చాలా టేస్టీగా, అంతేకాకుండా దగ్గు జలుబు ఉన్నప్పుడు మెయిన్ చాలా బాగా యూజ్ అవుతుందండి వాళ్ళకి. మనం తినేటప్పుడు మన గొంతులో కూడా కిచకిచ అట్లా ఉంటుంది కదా జలుబు దగ్గు వచ్చినప్పుడు, చాలా హాయిగా అనిపిస్తుంది అనమాట. ఈ రైస్ చేసుకొని తింటే మాత్రము చాలా ఈజీగా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకోవచ్చు, చాలా తక్కువ ఐటమ్స్తో ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట ఈ rasam rice అనేది. ఇక్కడ నేను ఒక కప్ అనేది బియ్యం తీసుకుంటున్నాను. నార్మల్గా ఇంట్లో యూజ్ చేసే బియ్యమేతోనే ప్రిపేర్ చేస్తున్నానండి. మనం ఈ బియ్యం ప్లేస్లో రేషన్ బియ్యం యూజ్ చేసుకోవచ్చు, వాటితో కూడా టేస్ట్ అనేది చాలా బాగా అనిపిస్తుంది అనమాట.
ఈ బియ్యంలోకి నేను ఒక 2 or 3 tablespoons వరకు కందిపప్పు యాడ్ చేసుకోవాలి. మరి ఎక్కువ యాడ్ చేస్తే ఈ rasam rice ఫ్లేవర్ అనేది పోతుందండి. ఒక 2 or 3 tablespoons add చేసుకుంటే సరిపోతుంది ఒక కప్పుకి. అంటే ఇక్కడ నేను 250 నుంచి 300 గ్రామ్స్ బిలో తీసుకున్నాను, మధ్యలో తీసుకున్నాను రైస్ అనేది. దానికి ఒక 2 or 3 tablespoons add చేసుకుంటే సరిపోతుంది అనమాట కందిపప్పు అనేది. కందిపప్పు యాడ్ చేసేసుకొని ఈ బియ్యాన్ని మొత్తం క్లీన్ చేసి పక్కకు పెట్టేసేసుకుంటున్నాను. ముందుగా ఈ బియ్యాన్ని ఎక్కువసేపు నానబెట్టాలంటే అవసరం లేదండి, మనం క్లీన్ చేసుకొని ఇమీడియట్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను క్లీన్ చేసి పెట్టేసేసుకొని నెక్స్ట్ చింతపులుసు పిసుక్కొని మసాలా ప్రిపేర్ చేసుకునే అంత టైము కొంచెం పక్కకు పెట్టేసేసుకున్నాను అనమాట. ఇక్కడ చిన్న సైజ్ నిమ్మకాయ సైజ్ చింతపండు యూజ్ చేస్తున్నాను. ఈ చింతపండుని క్లీన్ చేసేసుకొని గుజ్జు తీసి పెట్టుకున్నానండి. ఇందులోకి వచ్చేసేసి ఇంట్లోనే ఈజీగా మనము గొంతుకి రిఫ్రెషింగ్గా అనిపించేలాగా తక్కువ ఐటమ్స్తో మసాలా ప్రిపేర్ చేసుకుంటున్నాం అనమాట. ఇక్కడ చింతపులుసు అండ్ రైస్ రెడీగా ఉంది కదా. నెక్స్ట్ మసాలా కోసము ఇక్కడ 1 టీ స్పూన్ జీలకర్ర, 2 టీ స్పూన్స్ వచ్చేసేసి మిరియాలు, వెల్లుల్లిపాయలు ఒక 10-12 రెమ్మల వరకు వెల్లుల్లిపాయలు యాడ్ చేసుకుంటున్నాను. ఈ మసాలాని కొంచెం కచ్చపచ్చగా మిక్సీ పట్టేసి తీసుకోవాలన్నమాట. నెక్స్ట్ కుక్కర్ గిన్నెలో ప్రిపేర్ చేస్తున్నాను rasam rice కూడా. దానికోసం కుక్కర్ గిన్నె స్టవ్ మీద పెట్టేసేసుకొని కొద్దిగా ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్లోకి కొద్దిగా జీలకర్ర అండ్ ఆవాలు, అలాగే కొద్దిగా ఇంగువ, కరివేపాకు యాడ్ చేసుకున్నాను. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇక్కడ నేను టమోటా ఒక మీడియం సైజ్ టమోటా సన్నగా తరిగి యాడ్ చేశాను అనమాట. ఆనియన్ అనేది యాడ్ చేసుకోలేదు. ఆనియన్ యాడ్ చేస్తే ఆ స్పైసీనెస్ అనేది మనకి కొంచెం తగ్గిపోతుంది అనమాట. అందుకని ఆనియన్ అనేది యాడ్ చేయలేదు. ఇక్కడ టమోటా అనేది కొంచెం మెత్తగా గుజ్జులాగా మగ్గాలి. ఇక్కడ నేను టమోటా యాడ్ చేసేసుకొని కొంచెం మెత్తగా గుజ్జులా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. టమోటా అనేది మనం సపరేట్ తాలింపు అది పెట్టుకోని అవసరం లేకుండా నేను కుక్కర్లోనే డైరెక్ట్గా చూపించేస్తున్నాను. ఇంకా రైస్ రెడీగా కాగానే ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోవడమే ఉంటుందన్నమాట. మళ్ళీ సపరేట్ తాలింపులు అదంతా ఉండదు. టమాటా మెత్తగా మగ్గిన తర్వాత ముందుగా మనం మిక్సీ పట్టుకున్నాం కదా మిరియాలు, జీలకర్ర, వెల్లుల్లి, ఆ పౌడర్ అనేది యాడ్ చేసుకోవాలి. పౌడర్ అనేది మెయిన్ ఇంపార్టెంట్, కచ్చపచ్చగా ఉండేటట్టు చూసుకోండి. మరీ మెత్తగా ఉంటే మన కుక్కర్లో ఉడికేటప్పుడు ఆ ఫ్లేవర్ అది రైస్కి అనేది సరిగ్గా పట్టదనమాట. కొంచెం కచ్చపచ్చగా ఉంటేనే బాగుంటుంది. నెక్స్ట్ పౌడర్ అనేది దాంట్లో యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి 2 మినిట్స్ అలా ఫ్రై చేసేసుకొని నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా కల్లుప్పు అండ్ ముందుగా పెట్టుకున్నాం కదా చింతపులుసు, ఆ పులుసు అనేది యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నేను ఒక కప్పు పులుసు తీసుకున్నాను. అలాగే ఒక కప్పు బియ్యానికి వచ్చేసేసి 6 కప్పుల వరకు మనకు వాటర్ పడుతుందండి. 5 నుంచి 6 కప్పుల వరకు వాటర్ అనేది పడుతుందన్నమాట. రసం రైస్కి వచ్చేసేసి కొంచెం వాటర్ ఎక్కువగా పడుతుంది. మనం ముందుగా బిస్బిల్లాబాద్ ప్రిపేర్ చేసుకున్నాం కదా, దానికి వచ్చేసేసి ఒక 4 నుంచి 5 కప్పులైనా సరిపోతుంది. కానీ రసం రైస్కి కొంచెం వాటర్ క్వాంటిటీ అనేది ఎక్కువ పడుతుంది అనమాట. వాటర్ యాడ్ చేసుకొని వాటర్ బాగా మరిగే టైంలో ఒకసారి కలుపుకొని అండ్ ముందుగా నానపెట్టుకున్నాం కదా మనం బియ్యము అండ్ కందిపప్పు, అదనేది యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి ఉప్పు అది చెక్ చేసేసుకొని విజిల్ పెట్టేసేసుకుంటే సరిపోతుందండి. నేను ఇక్కడ వచ్చేసి ఒక 2 విజిల్స్ మాత్రమే పెట్టుకున్నాను అనమాట రసం రైస్కి. మనం 3 విజిల్స్ పెట్టేసేసుకుంటే ఇమీడియట్గా తీసుకున్నా సరిపోతుంది అనమాట. 2 విజిల్స్ పెట్టుకున్నాం అనుకోండి, కొంచెం ఆ విజిల్ ఆవిరి అనేది తగ్గేంత వరకు ఉంచుకొని తర్వాత ఓపెన్ చేస్తే మనకు పర్ఫెక్ట్గా మగ్గిపోతుంది అనమాట లోపల రైస్ అనేది. ఇక్కడ నేను బియ్యం యాడ్ చేసిన తర్వాత ఒకసారి చెక్ చేసుకున్నానండి, కొద్దిగా ఉప్పు తక్కువ అయిందనమాట. అందుకని కొద్దిగా కల్లుప్పు అనేది యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా కలిసేలా కలిపేసేసుకొని ఇంకా విజిల్ పెట్టేసేసుకుంటున్నాను. అలాగే నా తరపున ఒక చిన్న రిక్వెస్ట్ అండి, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఈ వీడియో పైన మీ సందేహాలు కానీ మీది ఏదన్నా విలువైన అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇక్కడ నేను విజిల్ పెట్టేసేసుకొని ఒక 2 విజిల్స్ మాత్రం పెట్టుకున్నానండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అంటే నార్మల్ బ్యాచిలర్స్ ఉంటారు కదా, వాళ్ళు కూడా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అండి ఈ rasam rice అనేది. దీంట్లోకి ఎక్కువ వెజిటేబుల్స్ అవసరం ఉండదన్నమాట. ఇంట్లో ఉన్న వాటితోనే చకచకా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. నేను ఇక్కడ 2 విజిల్స్ తర్వాత మీకు మూత తీసి చూపిస్తున్నాను ఒకసారి. పర్ఫెక్ట్గా మగ్గిపోయిందనమాట rasam rice అనేది. మనకి ఇంకా మెత్తగా కావాలనుకుంటే ఒక 2 or 3 minutes stove on చేసేసుకొని కొద్దిగా స్లిమ్లో పెట్టేసి ఉంచేసుకున్నా సరిపోతుంది. కానీ నాకు సరిపోతుందని చెప్పేసి ఇంకేమీ యాడ్ చేయలేదండి. స్టవ్ ఏమి ఆన్ చేయకుండా ఇంక వదిలేసుకున్నాను. ఆ వేడి మీద అలాగే కొద్దిగా కొత్తిమీర అండ్ లాస్ట్లో నెయ్యి, మెయిన్ ఇంపార్టెంట్ నెయ్యి అనేది కంపల్సరీ యాడ్ చేయాలి కొద్దిగైనా సరే. ఆ నెయ్యి యాడ్ చేయడం వల్ల టేస్ట్ అనేది బ్యాలెన్స్డ్గా ఉండి మనకి తినేటప్పుడు చాలా బాగా అనిపిస్తుంది అనమాట. ఆ ఫ్లేవర్ కూడా టేస్ట్ అనేది. కొద్దిగా కొత్తిమీర కూడా ఇందులో ఎక్కువగానే పడుతుంది. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర ఒక గుప్పెడంతా యాడ్ చేసుకున్నాను. మొత్తం బాగా కలిసేలాగా ఒక 2 మినిట్స్ నాన్ స్టాప్గా కలిపేసేసుకొని ఇంకా సపరేట్ ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోవడమే అనమాట. చాలా సింపుల్గా ఈజీగా బ్యాచిలర్స్ కూడా చేసుకునే విధంగా హెల్త్ అప్సెట్గా ఉన్నప్పుడు ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది ఈ రెసిపీ అనేది. నేను ఇక్కడ సపరేట్ ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుంటున్నాను. దీనికి సైడ్ డిష్ కాంబినేషన్గా ఏమీ అవసరం లేదండి. ఒకవేళ ఏమన్నా కావాలనుకుంటే నార్మల్గా అప్పడాలు కానీ వడియాలు కానీ వేయించుకుంటూ ఉంటాం కదా సాంబార్ రైస్ అలాంటిలోకి అలాగే ఇందులోకి ఏమన్నా అప్పడాలు వడియాలు ఉంటే అవి మాత్రం ఫ్రై చేసుకున్నా సరిపోతుందన్నమాట. చాలా బాగుంటుంది. మీకు ఆ స్మెల్లే ఫుల్ టెంప్టింగ్గా ఉంటుందన్నమాట. మనకి పర్ఫెక్ట్గా కుక్ అయినాక కుక్కర్ మూత ఓపెన్ చేయగానే ఆ స్మెల్లే మనం టెంప్ట్ చేస్తూ ఉంటుంది, చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఇక్కడ నేను బ్యాట్స్ అనేది ఫ్రై చేసుకున్నాను ఈ రైస్లోకి, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. మళ్ళీ ఒకసారి నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో కానీ నచ్చడం మాత్రం please like, me friends and family share చేయండి. మొదటిసారి చూసుకునే వాళ్ళే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మిస్ అవ్వద్దు. Thank you very much watching.